రాష్ట్రం మొత్తం మహిళలు ఎక్కడైనా తిరగచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. తిరుమలకు వెళ్ళొచ్చు, అన్నవరం సత్యనారాయణ స్వామిని దర్శించుకొని రావచ్చు, సింహాచలం వెళ్ళొచ్చు, అట్లు శ్రీశైలం వెళ్ళొచ్చు అని chandrababu, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు, tdp నాయకులందరూ కూడా ఎన్నికలలో ఊదరగొట్టారు. ఈరోజు పరిస్థితి ఏంటంటే పల్లె వెలుగుల్లో మాత్రమే మీరు ఉచిత ప్రయాణం చేయొచ్చు. పల్లె వెలుగుల్లో తిరుపతి నుండి శ్రీకాకుళం వెళ్తారా అండి? పల్లె వెలుగుల్లో శ్రీకాకుళం నుండి తిరుపతి వచ్చి వెంకన్న స్వామి దర్శనం చేసుకుంటారా? తిరుపతి నుండి సింహాచలంకు వెళ్ళాలంటే, సింహాచలం అప్పన్న దర్శనం చేసుకోవాలంటే పల్లె వెలుగుల్లో వెళ్తారా? ఈరోజు andhrapradesh కూటమి ప్రభుత్వం మహిళల్ని మోసం చేసింది, దగా చేసింది. 2024 ఎన్నికలలో మహిళలందరూ కూడా రాష్ట్రం మొత్తం తిరగచ్చు అని ఆ మహిళలను నమ్మించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత పల్లె వెలుగుల్లోనే ఉచిత ప్రయాణం, ఆల్ట్రా పల్లె వెలుగుల్లోనే ఉచిత ప్రయాణం అంటూ ఈరోజు మహిళల్ని దగా చేసిన ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏమనాలో మీరే చెప్పండి. ఎన్నికలలో ఇష్టానుసారం హామీలు ఇవ్వటం, కండిషన్లు పెట్టకపోవటం, అధికారంలోకి వచ్చిన తర్వాత కండిషన్స్ అప్లై అని చెప్పటం అంటే ప్రజలను మోసం చేసినట్లు కాదా ఇది? మద్యం ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి అంటాడు. మద్యాన్ని ప్రజలకి ఇచ్చి సోమరపోతులు చేయాలి, మద్యాన్ని ప్రజలకి ఇచ్చి ప్రజల్ని మత్తులో ఉంచాలనా మీ అభిప్రాయం? మద్యం గురించి మాట్లాడతారు మహానుభావులు. మద్యపాన నిషేధం చేస్తానన్నాడే, మద్యపాన నిషేధం చేయలేదే అని అంటూ వీళ్ళు మాత్రం మద్యాన్ని ఏరులై పారిస్తారు. ఈరోజు రాష్ట్రంలో మహిళలందరూ కూడా పల్లె వెలుగుల బస్సులు ఎప్పుడొస్తాయా అని ఎదురు చూస్తున్నారు. chandrababu Naidu ఆర్టీసీ బస్సు రాష్ట్రమంతా ఫ్రీ అని చెప్పాడు కదా అని చాలామంది కూడా బస్ స్టాండ్లోకి వెళ్ళి బస్సు ఎక్కితే టికెట్ ఇవ్వండి అని కండక్టర్ అడుగుతున్నారు. ఈ బస్సులో కాదమ్మా, ఇంకో బస్సులో, దీనికి సపరేట్ బస్సులు ఉంటాయి అని చెప్తున్నారు. సపరేట్ బస్సులు ఉంటాయా? ఈ విషయం వాళ్ళకి తెలియదుగా. chandrababu నాయుడు ఫ్రీ బస్ అన్నాడు, మేము వచ్చాము అని అన్నారు మహిళలు. ఫ్రీ బస్సు ఈ బస్సు కాదు, ఇంకో బస్సు వస్తుంది, మీరు అక్కడ వెయిట్ చేయండి అని అంటున్నారు. ఏ బస్సు కోసం వెయిట్ చేయాలి? ఎంత టైం వెయిట్ చేయాలి?
ఉదయం డ్యూటీలకు వెళ్ళాల్సిన మహిళలు ఎంత టైం వెయిట్ చేయాలి? స్కూల్కి వెళ్ళాల్సిన పిల్లలు ఎంత టైం వెయిట్ చేయాలి? పల్లె వెలుగు ఎప్పుడు వస్తుందా అని ప్రతిరోజు వెయిట్ చేయాలా? లేకపోతే ఏ బస్సు ఉంటే ఆ బస్సు ఎక్కితే మహిళలకు ఉచిత ప్రయాణం అని మీరు చెప్పారనే ప్రజలు మీకు ఓట్లేశారు. ఏ బస్సులో అయినా మాకు ఉచిత ప్రయాణం ఉంటుంది chandrababu అధికారంలోకి వస్తే అని మహిళలు మీకు ఓటు వేయటం జరిగింది. అరే మా ఆడాళ్ళకి ఉచిత ప్రయాణం అని చెప్పాడు chandrababu, అధికారంలోకి వస్తానే ఉచితంగా రాష్ట్రం మొత్తం కూడా పంపిస్తాడు. మన ఇంట్లో భార్య ఇద్దరు ఆడపిల్లలు ఉంటే వాళ్ళ ముగ్గురికి ఉచిత టికెట్ ఉచితంగా ఎక్కడైనా ప్రయాణం చేయొచ్చు కాబట్టి మనం కూడా వాళ్ళతో వెళ్తే ఒక టికెట్తో రాష్ట్రం మొత్తం మనం తిరగచ్చు అని ప్రతి పురుషుడు కూడా అతను కూడా chandrababu మాటలకి నమ్మి ఓటేశాడు, మహిళలకు ఉచిత ప్రయాణం ఉంటుంది అని. ఈరోజు ఏం జరిగింది? బస్టాండ్లో పల్లె వెలుగుల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి. తిరుమల నుండి వైజాగ్ వెళ్ళాలన్నా, వైజాగ్ నుండి తిరుమల రావాలన్నా, లేకపోతే అనంతపూర్ నుండి రాజధానికి వెళ్ళాలన్నా, రాజధాని ప్రాంతం నుండి వైజాగ్ వెళ్ళాలన్నా, శ్రీకాకుళం వెళ్ళాలన్నా, వైజాగ్ నుండి ఇటు తిరుపతికి రావాలన్నా పల్లె వెలుగుల్లో ఎప్పటికీ ప్రయాణిస్తారు? ఎంతసేపు ప్రయాణిస్తారు? పల్లె వెలుగుల్లో ఇంత జర్నీ వాళ్ళు చేయగలరా? ఇది మోసం కాదా? మహిళలను దగా చేయటం కాదా? వాళ్ళ మహిళలను కుట్రతో నైవంచనతో వాళ్ళ చేత ఓట్లు వేసుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత కండిషన్స్ అప్లై అని పెట్టడం ఎంతవరకు సమంజసం chandrababu గారు అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను.